వర్షాలకు రాత్రికి రాత్రి కూలిన శ్రీ పోతులూరి Veerabrahmendra Swamy నివసించిన గృహం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అయితే తూర్పు కాదు, పడమర కాదు, ఉత్తరం కాదు, దక్షిణము కాదు, పడమరకు దక్షిణంకు మధ్యలో అంటే నైరుతి వైపు గోడ కూలింది. ఆ స్వామి ఏమి చెప్పదలుచుకున్నారు? ఈ నైరుతిలో ఇంట్లోనైనా మనం ఏ వస్తువులు దాచుకుంటామో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీడియో మధ్యలో చిన్న క్లిప్ పెడుతున్నందుకు క్షమించండి, చిన్న యార్డు స్వామి. మన ఛానల్ ఆధ్వర్యంలోనే మనము కరుంగలి వల్ల అయితే అమ్ముతున్నాము మన కస్టమర్స్కు. చాలా జెన్యున్గా ఒరిజినల్ కరుంగలి మాల 1250 రూపాయలకి మీకు దొరుకుతుంది స్వామి. 8 mm, 6 mm అయితే కేవలం 1150 రూపాయలకి దొరుకుతుంది. ఓకేనా? వెంటనే ఇక్కడ కనబడే నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో 13వ పూజగా భైరవకొండలో దట్టమైన నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి భైరవకొండ క్షేత్రంలో మనము మహాలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నాం స్వామి. 365 శివలింగాలకు అభిషేకం అర్చన, 108 రకాల ద్రవ్యములతో జరిపించే అభిషేకం అర్చన స్వామి. కేవలం 1116 రూపాయలతోనే మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. నవంబర్ 20 కార్తీక అమావాస్య రోజున ఈ శివార్చన, ఈ మహాలింగార్చన అయితే పూజ ఉంటుంది. అలాగే గణపతి, రుద్ర, దుర్గా ఆయుష్య హోమాలు కూడా ఉంటాయి. ఇదే మీరు పంపించే ఈ 1116 రూపాయలతోనే. మీరు కాల్ చేయవలసిన నెంబర్ 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అలాగే ఈ మహాలింగార్చన పూజలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు ఒరిజినల్ రుద్రాక్ష పండు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రూట్ స్వామి, మీరే నానబెట్టుకొని పైన తొక్క తీస్తే లోపల రుద్రాక్ష ఉంటుంది. ఇప్పటికీ చాలా ఎక్కువ సమయం తీసుకున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller channel స్వామి. సో ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని, బెల్ బటన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠంలో అయితే ఉన్నాను. బ్రహ్మంగారి మఠం అనగానే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు గుర్తొస్తారు. ఎందుకంటే ఆ స్వామివారికి సంబంధించినటువంటి మఠం పేరు పైనే ఈ ఊరికైతే పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ బ్రహ్మంగారి మఠంలో స్వామివారికి సంబంధించినటువంటి ఏమేమి ఉన్నాయన్నప్పుడు మొదటగా గుర్తొచ్చేది స్వామివారి నివాసం ఉన్నటువంటి గృహం, అలాగే స్వామివారు ఒక్కరోజు రాత్రి రాత్రిలో జింక కొమ్ముతో తవ్వినటువంటి బావి, అలాగే స్వామివారు సజీవ సమాధి అయినటువంటి ప్రదేశము. ఈ మూడు మనకు గుర్తొస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం నేను స్వామివారి నివాసం ఉన్నటువంటి, అంటే వాళ్ళ పిల్లలతో కలిసి నివాసం ఉన్నటువంటి, నివాసం ఏర్పరచుకున్నటువంటి ఆ నివాస గృహం దగ్గర అయితే ఉన్నాను. సో ఈ మధ్య వరుసగా 4-5 రోజుల నుంచి వర్షాలు పడుతున్న విషయం మీకు తెలిసిందే కదా, ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ వర్షాల కారణంగా, ఈ గాలులు ఈదురుగాలుల కారణంగా స్వామివారు నివాసం ఉన్నటువంటి అతి పురాతన ఇల్లు అయితే ఒకవైపు కూలడం అయితే జరిగింది. ఆ కూలిన ప్రదేశం, ఆ ఇంటిని నేను మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మనం ఇంతకుముందు శ్రీ పొదులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించిన వీడియోలు చాలా చేశాము. ఈ వీడియో ఏంటంటే ఒక ప్రత్యేకత, ఎందుకంటే పునర్నిర్మాణం జరిగిన తర్వాత ఈ ఇల్లు ఎలా ఉంటుందో ఉండదో మనకు తెలియదు. వేరే విధంగా అంటే కొంచెం కాస్ట్లీగా కట్టించడం ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇవి చివరి జ్ఞాపకాలుగా ఉంటాయి అన్నట్టు ఈ ఇంటికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, అంతే కదా స్వామి? సో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను, రండి.
ఏదైనా దొరకకపోయినా మీరు ఫోన్ చేయండి.
యా, ఇక్కడ మనం చూసుకుంటే ఇంతకుముందు ఏంటంటే అటు సైడ్ నుంచి ఎంట్రన్స్ అయితే లోపలికి ఉండేది. సో ప్రస్తుతానికైతే ఇది కూలిపోయే పరిస్థితి ఉండడం కారణంగా మొత్తం లాక్ చేసి లోపలికి ఎవరిని అలో చేయలేదు. దాదాపు ఒక సంవత్సరం నుంచి అయితే అలో చేయలేదండి. సో ఈ మధ్య అలాగే కాపాడుకుంటూ వచ్చారు. ప్రస్తుతం అయితే ఇదిగో కూలినటువంటి ఈ ఇంటిని అయితే చూడొచ్చు మీరు. చూడండి, వెనుక భాగం వైపు కూలింది చూడండి. అటు వచ్చేసి తూర్పు, ఏది మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి ఆ రోడ్డు మార్గం ఉండేది తూర్పు, ఇటు పడమర వైపు, అటు ఉత్తరం, ఇటు దక్షిణం. సో దక్షిణం వైపు స్వామి, దక్షిణం వైపే కదా ఇది, దక్షిణం వైపు గోడ అయితే కూలింది చూడండి మొన్న వర్షాలు కారణంగా. ఇక్కడ రండి స్వామి, ఎస్ కుదిరితే జూమ్ చేయండి స్వామి. ఇది చూడండి, మొత్తం క్లియర్గా చూడొచ్చు మనము. ఇక్కడ ఈ రాతి రాళ్ళు, అప్పటి కాలంలో రాతి నిర్మాణం, శుద్ధ రాళ్ళు, అలాగే ఇవి వచ్చేసి ఇవి బండరాళ్ళు. ఈ రెండు రాళ్ళను కలిపి ఆ గోడ చూడండి, దాదాపు ఒక ఎంత ఉంటుంది స్వామి? 12 ఉంటుంది స్వామి, 12 పై మాట అడుగులో చెప్తాను. 2.5 అడుగుల వెడల్పు ఉంది చూడండి ఆ గోడ.
అలాగే అప్పటి కాలంలో ఉపయోగించినటువంటి దూలాలు వాటిను, ఇవి టేకు మరి సంథింగ్ టేకు అనుకుంటా కదా స్వామి, టేకు దూలాలు అవి కూడా అప్పటి కాలం నాటివి. అంటే బ్రహ్మంగారి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలం నాటివి కాకపోయి ఉండవచ్చు. కాకపోతే అక్కడ మనం శిలాఫలకం చూసుకుంటే 1979లో పునర్నిర్మాణం ఏమైనా జరిగి ఉండొచ్చు అని అయితే మనమైతే భావిస్తున్నాము. సో అంతకుముందు స్వామివారు ఈ ప్రదేశంలో నివాసం ఉండేవారు అన్నట్టు. సో ఆ స్వామి కొంచెం చిన్నగా నిర్మించుకుంటే తర్వాత కాలక్రమేణా ఆ స్థలాన్ని, ఆ ప్రదేశాన్ని కాపాడుకుంటూ ఆ నిర్మాణానికి ఇంకొంచెం నిర్మాణం యాడ్ చేసి అలాగే ఎలాగోలా అంటే పూర్తిగా తీసేసి లేకుండా దాన్ని పెంచుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు జరిగినటువంటి ఈ వర్షాల కారణంగా ఇలా అయితే జరగడం జరిగింది. చూడొచ్చు మీరంతా కూడా, ఇదంతా ఇండ్లు. అక్కడ ఒక గది ఉంది, ఇది వచ్చేసి వాళ్ళు నివాసం ఉన్నటువంటి గృహము. అటు వచ్చేసి పూజా మందిరం అండి. లోపల స్వామివారికి సంబంధించినటువంటి పాదుకలు అవన్నీ కూడా లోపల ఉన్నాయి. కానీ మనం లోపలికి వెళ్ళడానికి లేదు కాబట్టి అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఈ బయట నుంచి మనం తీస్తున్నాము. అక్కడ జూమ్ చేసి చూపించండి స్వామి అంతా కూడా. చూడండి, ఇక్కడ ఈ ప్రదేశంలోని స్వామివారు నివాసం ఉండి ఇక్కడే ఆయనే నిర్మించుకున్నటువంటి ఇంటిగా చెప్తారు. అంటే అదే నిర్మాణం ఉందా అంటే భక్తులు కాలక్రమేణా మార్చుకుంటూ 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 వచ్చారు. కానీ ఈ దూలాలు ఇవన్నీ కూడా అప్పటి కాలం నాటి అని చెప్తారు. ముందు వైపు ఉండే ఆ డోర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, తలుపు. అక్కడ చాలా స్వామివారి పనితనం తెలుస్తుందండి అక్కడ. పదండి స్వామి, అక్కడికి వెళ్దాం, బయట వైపు వెళ్దాం. ఏం స్వామి? ఓకే, ఎస్, మనం స్వామివారి నివాసం ఉన్నటువంటి గృహము ముందు భాగంలో అయితే మనం ఉన్నాము. ఇది ఉత్తరం వైపు మనం చూడొచ్చు. ఈ తలుపు ఉంది కదా, ఈ తలుపు స్వామివారే స్వయంగా తయారు చేసినటువంటి తలుపుగా చెప్తారు. ఈ తలుపును ఇక్కడ చూడండి, మీరు క్లియర్గా చూడొచ్చు. ఆ తలుపు స్వామివారే స్వయంగా తయారు చేసిన తలుపుగా చెప్తారు. ఇవి కూడా ముందు వైపు స్వామివారే తయారు చేసుకున్నట్టుగా చెప్తారు. ఇవి ఇలాగే ఉంచి గోడలు అవన్నీ కూడా మారుస్తూ మారుస్తూ వచ్చారు. సో ఇప్పుడు కూడా ఏంటంటే నిన్న జరిగినటువంటి వర్షాల కారణంగా ఇలా అయితే అయింది. అటువైపు ఉంది, ఇది ముందు వైపు. ఇది స్వామి ముందు వైపు ఇలా ఉంటుంది స్వామి. ఓకే, ఎస్, మనము ఆలయం బయట వైపు అయితే ఇలా అయితే చూడవచ్చు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాసం.
అని ఉంది, నివాస గృహం. ఇక్కడ లోపలికి వెళ్తే సో అక్కడ చూడొచ్చు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, గోవిందమాంబ గారు మొత్తం. ఇది వచ్చేసి రీసెంట్గా నిర్మించిందండి, ఈ గోడ మొత్తం కూడా రీసెంట్గా నిర్మించింది. సో ఇలా లోపలికి వెళ్తే మనకు స్వామివారు ఒక్క రోజులో తవ్వినటువంటి బావి, ఇండ్లు అవన్నీ కూడా మనం చూడొచ్చు. రండి లోపలికి వెళ్దాం. స్వామి డిస్టర్బ్ చేస్తున్నా సరే. లోపలికి వచ్చాక ఇలా ఉంటుంది. ఇది ఇటు వచ్చేసి ఇండ్లు ఉంటుంది స్వామి, ఇటు ఇండ్లు, అటు బావి ఉంటుంది. అది బావి. స్వామివారి ఈ గృహంకు వెనుక వైపు రామాలయం ఉంటుంది. ఓకేనా స్వామి? బావి చూపిద్దాం, మర్చిపోయాను. ఇదిగో బావి, లైటింగ్ పడదు. ఇదిగో బావి, ఇదే స్వామి బావి. స్వామివారు ఒక్కరోజు జింక కొమ్ముతో తవ్వినటువంటి బావి ఇది. ఓకే, ఇప్పుడంటే స్వామివారు సజీవ సమాధి అయిన తర్వాత ఇప్పుడు మనం వెళ్ళి దర్శించుకొని దండం పెట్టుకొని స్వామి మా ఇవి కోరికలను చెప్పుకుంటున్నాం. అయితే స్వామివారు ఉన్నప్పుడు అప్పటి కాలంలో మఠం నిర్వహిస్తున్న సమయంలో స్వామివారి దగ్గర శిష్యులు ఉంటారు, భక్తులు ఉంటారు, అందరూ ఉంటారు. మరి స్వామి కూడా మరొక స్వామికి పూజలు చేసి ఉంటారు కదా. అయితే ఆ స్వామి ఎవరు? Brahmamgaru శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పేదాని ప్రకారం ఆయన గురువు గారు వీరభద్ర స్వామి అని. అయితే ఆ స్వామి బ్రహ్మం స్వామి ఎవరికి పూజలు చేసేవారు అంటే పరమేశ్వరుల వారికి పూజలు చేసేవారు. అందుకే ఆయన మఠంలో ఆయన సజీవ సమాధి పక్కనే కుడివైపున మనము శివాలయం చూడొచ్చు, అక్కడ శివలింగాన్ని కూడా చూడొచ్చు. ఆ శివలింగంకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎన్నో ఏళ్ళు అభిషేకాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు. సో ఆయన అప్పటి కాలంలో ఆయన ఉన్నంత కాలము ఆ శివలింగంకు పూజలు చేశారు. ఇప్పుడు నేను మీకు ఆ శివలింగాన్ని చూపిస్తాను, ఆ శివాలయాన్ని చూపిస్తాను. ఆ తర్వాత మొత్తం ఆలయం మొత్తం కూడా అంతే కదా స్వామి, మొత్తం ఆలయం మొత్తం కూడా నేను మీకు చూపిస్తాను. పదండి. ఇక్కడ ముందుగా మనం శివాలయం ఎదురుగానే ఒక పెద్ద నందీశ్వరుల వారిని అయితే మనం చూడవచ్చు స్వామి. పెద్ద నందీశ్వరుల వారిని మనం చూడవచ్చు. అలాగే ఇటువైపు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా ఆలయం. క్లియర్గా చూడండి, ఇదంతా ఆలయం. అది మండపం, అది మండపము. మనకు టికెట్ కౌంటర్ అక్కడ వస్తుంది లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు. అటు సైడు అదిగో ఆ బాక్స్ ఉంది కదా అక్కడ. ఇది ధ్వజస్తంభం. ఇలా వెళ్తే మనం ముందుగా మనం శివాలయం దగ్గరికి వెళ్ళి శివుణ్ణి, ఆ పరమేశ్వరుల వారిని దర్శించుకొని మనం వద్దాం. కొంచెం ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇటువైపు స్వామివారి సజీవ సమాధి అయితే ఉంటుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి అయింది ఆ ప్రదేశంలో. అక్కడ ఈ పక్కనే ఇట్లా స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అభిషేకాలు చేసి పూజలు చేసినటువంటి శివలింగం ఇక్కడ ఉందండి. ముఖ్యంగా మనము శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకుంటున్నాము, దండం పెట్టుకుంటున్నాము, కోరికలు కోరుకుంటున్నాము. మంచి జరిగిన వాళ్ళు, కోరికలు తీరిన వాళ్ళు అక్కడికి వెళ్ళేసి బాగా వెళ్తున్నారు. కాకపోతే ఆ స్వామి పూజలు చేసిన మరో స్వామి ఉండాలి కదా. ఆ స్వామి ఇక్కడ ఉన్నటువంటి శివలింగమే ఆ స్వామి పూజలు చేసినటువంటి శివలింగం. రండి చూపిస్తాను, అటు రండి స్వామి. చెప్తారా స్వామి ఏమన్నా? చెప్పండి స్వామి, చెప్పండి.
ఒక నిమిషం. సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీరబ్రహ్మ గురుంభజే. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నప్పుడు స్వామివారి శివాలయం ప్రతిష్ఠ చేసి ఇక్కడే పూజా కార్యక్రమాలు చేసుకుంటూ స్వామివారు ఇక్కడే సమాధి అనమాట. ఈ గోడ పక్కనే స్వామివారి సజీవ సమాధి ఉంటుంది. స్వామివారు కూడా మొత్తము శైవాగమ శాస్త్రం అనేది ఎక్కువగా పాటిస్తారు, ఎక్కువగా శివుణ్ణి ఆరాధిస్తారు.
ఓకే ఓకే, నేను ఇంకా
కాబట్టి స్వామివారు ఇక్కడే శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడే ప్రతిష్ఠ చేసుకొని స్వామివారు ఇక్కడ పూజలు చేస్తూ ఈ గోడ పక్కనే స్వామివారి సజీవ సమాధి అనమాట. అది విషయం ఇక్కడ అందరికీ తెలుసు విషయము. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శించుకున్న వెంటనే ఇక్కడికి వచ్చి అందరూ అభిషేకాలు అన్ని చేసుకొని వెళ్తారు. అర్చనలు అభిషేకాలు అన్ని చేస్తూ ఉంటాము. కార్తీక మాసంలో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. మంచిది, శుభం భూయాత్.
ఓకే, స్వామివారి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి ఇక్కడ ఉన్నటువంటి శివాలయం శివుడికి బ్యాక్ సైడే అండి. ఆ గోడ ఆనుకునే స్వామివారు అయితే సజీవ సమాధి అయ్యారు. నేను చాలాసార్లు వచ్చాను కానీ నాకు ఈ విషయం తెలియదు. నేను ఇంకా ఇటువైపు కుడివైపు ఏమన్నా ఉంటుందేమో అనుకుంటున్నాను. ఈ శివలింగం వెనుక సైడే అండి స్వామివారు ఉండేది.
స్వామివారి సమాధి లోపల ఉత్తరముఖం నార్త్ ఫేస్ లో పద్మాసనం వేసుకుని యోగిష్లో కూర్చొని ఉంటారు స్వామివారు.
అటువైపుకు తిరిగి ఓకే ఉత్తరం వైపు.
స్వామివారి సమాధి లోపల పద్మాసనం వేసుకుని యోగనిష్టలో తపోనిష్టలో కూర్చొని ఉంటారు. స్వామివారు నార్త్ ఫేస్ లో కూర్చొని తపోనిష్ట వహించి ఉన్నారు అన్నమాట. అది విషయం. నార్త్ ఫేస్ లో స్వామివారు ఉంటారు, కానీ దర్శనం మాత్రం మనము కుడివైపు నుంచి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. అది దానికి ఒక కారణం ఉంది. కుడివైపు నుంచి ఎందుకు దర్శనం చేసుకోవాలి అనేటువంటి దానికి ఒక కారణం ఉంది.
చెప్పండి.
ఏంటయ్యా అంటే ఈ ఆయన శిష్యుడు సిద్ధయ్య స్వాముల వారు ఉన్నారనమాట. సిద్ధయ్య స్వాముల వారు ఉన్నప్పుడు వాళ్ళు ముస్లిమ్స్ అందరూ కలిసి బ్రహ్మంగారి మీదకి నువ్వు హిందూ సంప్రదాయం మొత్తం నేర్పుతున్నావు, మేము ముస్లిమ్స్ అని స్వామివారి మీదకి దండయాత్రకు వస్తారన్నమాట కొట్టడానికి.
అక్కడ
వాళ్ళందరూ.
ముస్లిమ్స్ మొత్తము వాళ్ళ నవాబులు, వాళ్ళ అప్పట్లో ముస్లిమ్స్ రాజులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు స్వామివారు అంటారు, నాయన ఏంది అని అంటే, మీరు మా కులస్తుల్ని మీరు తీసుకొని మీరు అంతా హిందూ ధర్మంగా మార్చుతున్నారు, అది చాలా తప్పు. అసలు నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏం శక్తి ఉంది, ఏం భక్తి ఉంది నీ కాడ అని స్వామిని ప్రశ్నిస్తారు. ప్రశ్నించినప్పుడు అప్పుడు ఈ సిద్ధయ్య స్వాముల వారు వచ్చేసి మా గురువు వారు మంచి శక్తిపరులు అని చెబుతారనమాట.
చెప్పండి
అంటే ఎట్లా ఇదంటే నవాబు అంటాడు అనమాట, నువ్వు నా సంస్థానానికి వచ్చావు, నువ్వు నాకు నమస్కారం కూడా పెట్టలేవు, ఇదేనా మీ గురువులు నేర్పినటువంటి సంస్కారం నీకు అని అడుగుతారు. ఎవరు?
ఓకే.
నవాబు వాళ్ళ గురువు గారు. ఎవరు? సిద్ధయ్య వాళ్ళ గురువు గారు అనమాట. అడిగినప్పుడు నేను నమస్కారం పెడితే నీ కోట నువ్వంతా పటాపంచలైపోతావు, నా నమస్కారాన్ని స్వీకరించే సంస్కారం ఒక మా గురువు గారికి ఉంది, ఇంకెవరికి అంత శక్తి లేదు అని చెబుతారు అనమాట.
ఓకే అని సిద్ధేశ్వరం చెప్తారు.
సిద్ధస్వామి వారు చెబుతారు. చెప్పినప్పుడు ఎట్లా మరి నువ్వు ఎట్లా నిరూపించగలవు అంటే, ఒక పెద్ద బండరాయి తీసుకురండి, నేను నమస్కారం చేస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది అని చెబుతారనమాట. అప్పుడు ఏమంటే నవాబు గారు వాళ్ళ గురువు గారు వచ్చేసి వాళ్ళ కులస్థ ఆయన పెద్ద ఆయన వచ్చేసి ఒక పెద్ద బండరాయిని తీసుకొస్తాడు. ఆ బండరాయికి ఓం నమో వీరబ్రహ్మణి అని స్వామివారు సిద్ధేశ్వర వారు నమస్కారం పెడతారు. నమస్కారం పెట్టినప్పుడు ఆ రాయి పటాపంచలు మొత్తం పగిలిపోతా ఉంది. నీకే ఎంత శక్తి ఉంటే మీ గురువు గారికి ఎంత శక్తి ఉండాలని స్వామివారు అప్పుడు Brahmamgaru ఆహ్వానిస్తారన్నమాట.
నవాబు.
ఆహ్వానించినప్పుడు Brahmamgaru మీద కూడా చాలా పరీక్షలు పెడతారు వాళ్ళు నవాబు గారు. ఒట్టి నూనె పోయకుండా ఒట్టి ఒత్తులేసి వీటన్ని మొత్తం దీపాలు వెలిగించండి అంటారు. ఇప్పుడు Brahmamgaru వచ్చేసి దాంట్లో నూనె పోసి నీళ్లు పోసి మొత్తం వెలిగించేస్తారు ఒకసారి.
నీళ్ళు పోసి.
ఆ విధంగా ఆయన శక్తి చూపించిన తర్వాత, అందుకని స్వామివారిని నమస్కారం చేసుకుని స్వీకరించే శక్తి మనకు ఎవరికి లేదు కాబట్టి ఎదురుగా స్వామివారికి ఎదురుగా నమస్కారం చేసుకొని
ఓకే, డైరెక్ట్ గా మనం నమస్కారం పెట్టి మనం అంత తట్టుకోలేము శక్తి.
అంత తట్టుకోలేము కాబట్టి, ఎందుకంటే ఆయన తపోనిష్టలో ఉన్నారు కాబట్టి ఆ శక్తి మనం తట్టుకోలేము కాబట్టి అందుకని మనం కుడి భుజంగా మనం నమస్కారం చేసుకుంటున్నాం.
ప్రజ్వలిస్తూ ఉంటారు.
అది విషయం.
ఓకే, అంటే ఎక్కువ ఒక్కసారి అంత శక్తి.
అది
ఇప్పుడు సూర్యుడినైనా దగ్గరికి వెళ్ళి మనం చూడలేము, దూరం ఉండి చూడాలా, దూరం ఉండి దండం పెట్టుకోవాలి అట్లా.
చూడలేము కదా, దూరంగా ఉండి చూడాలి. అది దీనికి ఉన్న శాస్త్రము, దీనికి ఉన్న పరిజ్ఞానము, దీనికి ఉన్న శక్తి అనేటువంటిది అది.
అది
ఎందుకంటే స్వామివారు స్వయంభూగా అట్టే ఇప్పటికీ ఆయన తపోనిష్టలోనే ఉన్నారు. అర్థం కదా?
అవును అవును,
సమాధి అంటే శ్వాస విడిచిపెట్టల, ఆయన తపోనిష్టలోనే ఉన్నారు కాబట్టి ఆయన శక్తి మనం తట్టుకోలేము.
శ్వాస ఉంటుంది. అవును అవును,
అందుకని మనం ఆయన కుడి వైపు భుజంగా మనం నమస్కారం చేసుకుంటున్నాము. అది విషయం. అది ఆయనకి నమస్కారం పెట్టే ఒక శక్తి ఒక సిద్ధయ్యకి మాత్రమే ఉంది.
ఆయన ఎదురుగా వెళ్ళి
అవును, ఎవరికి లేదు అది. అందుకనే అందరూ అంటుంటారు Brahmamgaru అంతటి గురువు లేరు, సిద్ధయ్య గారు అంత శిష్యులు లేరు అని ఒక సామెత కూడా ఉందన్నమాట దీనికి.
వాళ్ళ వాళ్ళ స్వామి.
అట్లా అది విషయం. మంచి స్వామి.
చాలా సంతోషం. శివలింగం శివయ్య కొంచెం
మధ్యలో బ్రేక్ ఎందుకు కట్ చేయండి.
ఏం కాదు సార్, కట్ చేస్తా. అట్లా ఏమన్నా అంటారు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా ప్రతిష్ఠ చేసుకుని పూజలు చేసుకున్నటువంటి శివలింగం. ఓకే స్వామి, చాలా సంతోషం స్వామి. అలాగే వెనక్కి వెళ్ళండి స్వామి, లెక్కిరి శివాలయం అనిపిస్తుంది. ఇది తీయండి స్వామి, అట్లే తీయండి. రథం రథం.
ఇక మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే నైరుతి దిశగా ఈ గోడ అయితే కూలిందండి. నగలు, డబ్బు, ముఖ్యమైన ఆర్థిక పత్రాలు వంటి వాటిని ఈ దిశలో, ఈ నైరుతి దిశలో అంటే సౌత్ వెస్ట్ దిశలో ఆల్మారా లేదా సేఫ్లో ఉంచడం వల్ల అవి వృద్ధి చెందుతాయని నమ్ముతాము. సో నైరుతి దిశలో ఈ గోడ అయితే కూలడం అయితే జరిగింది. అయితే కొంతమంది చెప్తున్న దాని ప్రకారము సాక్షాత్తు ఆ విష్ణువు, ఆ నారాయణుడి స్వరూపమైనటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహమే ఇలా కూలింది అంటే Kaliyuga Antam మొదలయ్యిందోమో అనే భావనలను వ్యక్తం చేస్తున్నారు స్వామి. మరికొన్ని విషయాలు ఏంటి అంటే, ఈ ఏదైతే ఈ గోడ కూలిందో ఈ పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు అంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంకు ప్రస్తుతము తాత్కాలిక పీఠాధిపతులు మాత్రమే ఉన్నారు, కానీ పూర్తి స్థాయిలో ఒక పీఠాధిపతిని నిర్ణయించలేదు. ఎందుకంటే పూర్వపు పీఠాధిపతి స్వాములు వారు శివైక్యం చెందారు. ఆ తర్వాత మళ్ళీ పీఠాధిపతి పదవికి ఎవరు అర్హులు అనే దానిపైన ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. సో దానికి సంబంధించిన ఏదైనా స్వామి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక నిర్ణయం తీసుకొని ఈ విధంగా చేశారా అని కొంతమంది అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇది స్వామి చాలామంది అనుకుంటూ ఉంటారు స్వామి, ఏంటంటే పీఠాధిపతి లేకపోతేనేంటి వెళ్ళి దర్శించుకోవచ్చు అని. నిన్న మేము దర్శనానికి వెళ్ళాము స్వామి. నిజంగా చెప్తున్నాను, అయ్యప్ప దీక్షలో ఉన్నాను కదా, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు లేవు స్వామి. మోటార్ ఎప్పుడో ఉదయం చెడిపోయిందంట. సాయంత్రం 4:30 5 ఆ సమయాన్ని దర్శనానికి వెళ్దామంటే కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్తే బాగుంటుంది దర్శనానికి. మనం ఏంటంటే స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు శుద్ధంగా వెళ్ళాలి అనే ఒక భావన అయితే మనకు ఉంటుంది కదా. అయితే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు లేవు స్వామి. అక్కడ ఎవరిని అడిగినా ఎవరు పలకట్లేదు. ఎవరు స్వామి నీరు లేదంటే అంటే మోటార్ చెడిపోయింది అన్నారు. మరి తయారు చేసే వాళ్ళు ఎవరు? అదే పీఠాధిపతిని నిర్ణయిస్తే ఒక ఏ సమస్య తీరుస్తారు కదా, సమస్య తీర్చడానికి ప్రయత్నిస్తారు కదా స్వామి. చాలా బాధ అనిపించింది స్వామి. ఎందుకంటే నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని చాలా గట్టిగా నమ్ముతాను. ఎన్నో సమయాల్లో నన్ను కాపాడారు ఆ స్వామి. సో అలాంటి స్వామి ధ్యానంలో ఉన్న ఈ ప్రదేశంలో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా లేకపోవడం చాలా బాధ అనిపించింది స్వామి. నిజంగా ఎంత బాధ అనిపించిందంటే ఒక క్షణము కన్నీళ్ళు వచ్చేసాయి. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనిపించింది స్వామి. అందుకే దయచేసి వీలైనంత తొందరగా ఈ పీఠాధిపతి పదవి ఎవరికో ఒకరికి ఇచ్చేస్తే కనీసము ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చే భక్తులకు కనీస అవసరాలు తీర్చడానికైనా ప్రయత్నాలు జరుగుతాయి కదా స్వామి. ఎవరికో ఒకరికంటే వాళ్ళలోనే ఒకరికి ఇచ్చేస్తే పెండింగ్లు పెట్టుకుంటూ వాళ్ళు మీద వీళ్ళు, వీళ్ళ మీద వీళ్ళు న్యూస్లో ఇచ్చుకుంటూ అవసరమా స్వామి? ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎవరో ఒకరిని నిర్ణయిస్తే అంతా ఆ స్వాముల వారు, ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చూసుకుంటారు కదా తర్వాత. సో మన ప్రయత్నం అంటే ఒక మంచి సానుకూలంగా అన్ని విధాలుగా మంచి వ్యక్తినే నిర్ణయించాలి. కాకపోతే కనీసం నీటి సదుపాయమైనా ఉండాలి కదా స్వామి. సరే స్వామి, ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన Praveen Telugu Traveller ఛానల్. ఇప్పటి వరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి స్వామి, సరేనా? అలాగే ఇదే వీడియో డిస్క్రిప్షన్లో మన WhatsApp channel link, Instagram link అన్నీ కూడా లింక్స్ ఇస్తాను. క్లిక్ చేసి అన్నింటిలో ఫాలో కొట్టండి స్వామి. చూస్తూనే ఉండండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.